సింహం నక్కల మీదకొస్తే వార వదరాల ఫూట్.
ఇక మొదలెడదామా?
ఎన్నికల తర్వాత నటసింహం Balakrishna యథావిధిగా షూటింగ్లో బిజీ అయ్యారు. బాబీ దర్శకత్వంలో నటిస్తున్న నూట తొమ్మిదవ చిత్రం షూటింగ్లో పాల్గొంటున్నారు. బాబీ పిలవడానికంటే ముందుగానే బాలయ్య రెడీ అంటూ హింట్ ఇవ్వడంతో బాబీ రంగంలోకి దిగేశారు. బాలయ్య ఎంటర్ అయిన తర్వాత ఓ షెడ్యూల్ కూడా పూర్తి చేశారు. దీనిలో భాగంగా బాలయ్య ఇతర తారాగణంపై కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. ఈ నేపథ్యంలో తాజాగా మరో కొత్త షెడ్యూల్ ఈ నెల మూడో వారం నుంచి మొదలవుతుంది. ఈ షెడ్యూల్ పదిహేను రోజుల పాటు సాగుతుంది. ఇందులో బాలయ్యపై యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరించనున్నట్లు సమాచారం. అలాగే ఇతర నటీనటులపై కొన్ని సెంటిమెంట్ సన్నివేశాలు కూడా షూట్ చేస్తారని తెలిసింది. ఈ సినిమా తర్వాత బోయపాటితో మరో సినిమా చేస్తున్నట్లు కూడా ప్రకటించారు. ఇలా బాలయ్య ఫలితాల మూడ్ నుంచి బయటకు వచ్చేసి మరి pawan kalyan పరిస్థితి ఏంటి అంటే ఆయన ఇంకా గెలుపు ఉత్సాహం నుంచి బయటపడినట్లు కనిపించడం లేదు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు అప్పగించడంతో ఆ పనుల్లోనే బిజీ అయ్యారు. పరిపాలనకు సంబంధించి అధికారులతో భేటీ అవ్వడం, పార్టీ నాయకులతో మాట్లాడటం వంటివి ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. దీంతో ఆయన పూర్తి చేయాల్సిన షూటింగ్లో మరింత జాప్యం తప్పేలా లేదు. ఇంతవరకు ఆయన ఎప్పటి నుంచి షూటింగ్ వస్తారు అన్న దానిపై కూడా క్లారిటీ లేదు. ఓవైపు ఓజీ కోసం సుజిత్ వెయిట్ చేస్తున్నారు. మరోవైపు హరిహర వీరమల్లు కోసం ఎంఎం రత్నం అండ్ కో ఎదురు చూస్తుంది. ఇంకోవైపు భగత్ సింగ్ కోసం హరీష్ శంకర్ ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం పవన్ ఈ మూడు సినిమాలు వీలైనంత త్వరగా పూర్తి చేయాల్సిన బాధ్యత ఆయనపై ఉంది. పవన్ రాక కోసం ఆ ముగ్గురు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు.